రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్గా నియమితులైన మాజీ మంత్రివర్యులు శ్రీ కెఎస్ జవహర్ గారిని ఈరోజు కొవ్వూరు పట్టణంలోని ఆయన కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేసిన రాష్ట్ర చర్మకార వృత్తి సంఘ నాయకులు నాగేశ్వరరావు గారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గతంలో లిడ్ కేప్ సంస్థను కాపాడటానికి దైవ సమానులు జవహర్ గారు ఎంతో శ్రమించి దానికి ఒక చైర్మన్ని నియమించి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు లిడ్ కేప్ని కాపాడుకుంటూ రావడం జరిగిందని, ఇప్పుడు చైర్మన్గా లిడ్ కేప్ని మళ్లీ పునరుద్ధరించి చర్మకారుల జీవితాల్లో వెలుగులు నింపే విధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్లి మా చర్మకారుల కోసం కృషి చేస్తారని జవహర్ గారిని కోరారు. జవహర్ గారు మాట్లాడుతూ, దళితులు గౌరవంగా బ్రతకాలని, వారి కుటుంబాలు బావుండాలని, దళితుల్లో వెనకబడిన వర్గాలుగా చర్మకార వృత్తి చేసుకుని ఆ వృత్తి ద్వారా ఉపాధి అవకాశాలు ఏర్పాటు చేసుకున్న వారికి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా లెదర్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్ డెవలప్మెంట్ను ఏర్పాటు చేసి చర్మకార వృత్తిలో ఉన్న కులాల వారికి ఆసరాగా ఉంటుందని అనేక పథకాలు తీసుకువచ్చి విద్య, వైద్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారని అన్నారు. నాగేశ్వరరావు గారు చర్మకార వృత్తి సంఘాల వారికి ఉపాధి అవకాశాలు ఏ విధంగా మెరుగుపరచాలి అనే ఆలోచనతో ఈ రోజు ప్రత్యేకంగా నాకొక రిప్రజెంటేషన్ ఇచ్చారని, లిడ్ కేప్లో ఎంప్లాయీస్ అనే వాళ్ళు లేకుండా ఉన్న పరిస్థితి ఉందని, దానికి రిక్రూట్మెంట్ ద్వారా ఖచ్చితంగా చేసి లెదర్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్ని పూర్తి స్థాయిలో చర్మకారులకు ఉపయోగపడే విధంగా, అండగా ఉండే విధంగా కృషి చేస్తామని జవహర్ గారు హామీ ఇచ్చారు.
వృత్తిలో ఉండి కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాల వారికి ఆసరాగా ఉంటుందని ఆ రోజు చేయటం, దానిలో భాగంగానే మలుపు పథకం కానీ ముందడుగు పథకం కానీ ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి దళితులకు ప్రత్యేకంగా వాళ్ళ భూమి ఇస్తే గౌరవం పెరుగుతుంది, వృత్తి ద్వారా నైపుణ్యాభివృద్ధి చేస్తే వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి, అదే విధంగా విద్యా వైద్యానికి కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్న సందర్భం. అంతేకాకుండా నాగేశ్వరరావు గారు ఎందుకంటే చర్మకార వృత్తి సంఘాల చైర్మన్గా నాకు దాదాపుగా పదిహేను ఏళ్ల నుంచి సుపరిచితులు. వారు ఎప్పుడు అడిగినా కానీ చర్మకార వృత్తికి సంబంధించి లిడిక్యాప్కు సంబంధించినటువంటి భూముల పరిరక్షణ, దానికి ఫండింగు, ట్రైనింగు, అదేవిధంగా దాని ద్వారా ఉపాధి అవకాశాలు ఏ విధంగా మెరుగుపరచాలనే దాని మీద ఉన్నారు. ఈరోజు ప్రత్యేకంగా కూడా నాకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఏంటంటే లిడ్ క్యాప్లో ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ అనేవాళ్ళు లేకుండా ఉన్న పరిస్థితి ఉంది. దానికి కూడా రిక్రూట్మెంట్ ద్వారా కానీ ఏదైనా అయితే ఉందో అది ఖచ్చితంగా చేసి ఆ లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ని పూర్తి స్థాయిలో చర్మకారులకు ఉపయోగపడే విధంగా దాని మీద వృత్తి ద్వారా జీవనం సాగిస్తున్నటువంటి వారికి అండగా ఉండే విధంగా తీర్చిదిద్దామని మాటిస్తా ఉన్నాం.